మొగలిరేకులు కొన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఈ సీరియల్ సీరియల్లా కాదు, ఓ ఎమోషన్లా ఫీల్ అయ్యారు అందరూ కూడా. ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఎంతో బాగా డిజైన్ చేశారు. ప్రతి పాత్రకి ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా ఆ సీరియల్లోని ఏ పాత్రని కూడా మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పటికీ కూడా వారు ఎన్ని సీరియల్స్లో నటించినా అదే పేరుతో పిలుస్తూ ఉంటాము. ముఖ్యంగా దేవి క్యారెక్టర్లో యాక్ట్ చేసిన లిఖితా కామినికి అభిమానులు ఎంతమంది ఉన్నారో చెప్పనక్కర్లేదు. ఆమెను ఎంతగానో మిస్ అవుతున్నారు. పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియాలో సెటిల్ అయింది లిఖితా కామిని. తనని మళ్ళీ ఇండస్ట్రీలో చూడాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక అదే సీరియల్లో మున్నాకి తమ్ముడిగా అలీ క్యారెక్టర్లో యాక్ట్ చేశాడు కృష్ణ. ఇతను కూడా ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత శశిరేఖ పరిణయం సీరియల్ నటించాడు. కానీ కొన్ని సీరియల్స్కి తన యాక్టింగ్ కెరియర్కి గుడ్ బై చెప్పేసి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో సెటిల్ అయ్యాడు. ఇతను అదే సీరియల్లో నటిస్తున్న సత్య సమీరాని ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే రీసెంట్గానే ఈ దంపతులు నటి ప్రియాంక నల్కారి చెల్లి పెళ్లిలో సందడి చేశారు. ఇద్దరు జంటగా ఎంతో చూడముచ్చటగా కనిపించారు. వారి కొడుకు కూడా ఎంతో క్యూట్గా ఉన్నాడు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. ప్రియాంక నల్కారి కొన్ని ఇయర్స్ బ్యాక్ తెలుగులో వరుస సీరియల్స్, మూవీస్లో యాక్ట్ చేసి ఇప్పుడు తమిళ్ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్న మన తెలుగు అమ్మాయి. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.